నా పేరు కిల్ల రాజన్ బీసీవై పార్టీ జిల్లా ఇన్ఛార్జిని అలాగే రైతు సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని ఈరోజు కిల్లంకోట పంచాయతీ సుబ్బుల గ్రామానికి గ్రామస్తుల పిలుపు మేరకు స్కూల్ విజిటింగ్ చేయడం జరిగింది ఈ గ్రామంలోని ఈ పాఠశాలను విలీనం చేస్తున్నట్టు మెర్జింగ్ చేస్తున్నట్టు ప్రభుత్వం వారు ఉత్తర్వు జారీ చేయడం జరిగింది మా యొక్క ప్రాంతంలో ఒకటి సుబ్బులైతే రెండవది శలకపంచ అలాగే కిల్లంకోట సారపల్లి ఈ మూడు స్కూల్ని మెర్జింగ్ చేస్తున్నట్టుగా కొంత ఉత్తర్వులను చేయడం జరిగింది ఇది ఖచ్చితంగా తల్లిదండ్రులు ఈ దీని విషయమై స్పందించి ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఎందుకంటే ఈరోజు ఈ సుబ్బులు గ్రామంలో మెర్జింగ్ పేరుతోని పిల్లల్ని వేరే ఆశ్రమ పాఠశాలకు తరలిస్తే ఇక్కడ పిల్లల యొక్క భవిష్యత్తు ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఎందుకంటే చిన్నపిల్లలు బయట స్కూల్ పంపించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు చదువుకి దూరం అవుతారు డ్రాప్ అవుట్ అయ్యే ప్రమాదం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా సుబ్బుల గ్రామంలో పాఠశాల విలీనం చేయడానికి వీలు లేదు ఖచ్చితంగా మా గ్రామంలోనే పాఠశాల ఉండాలి అని చెప్పేసి ఈ తల్లిదండ్రుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఏదైతే మెర్జింగ్ పేరుతోటి పాఠశాలను కుదించినట్లయితే మరి పాఠశాలలు కుదించినట్లయితే పిల్లల యొక్క భవిష్యత్తు అంధకారంగా ఉంటుంది పిల్లలు ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లకు వెళ్ళి బయటకు వెళ్ళి చదవాలి అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఇది మైదాన ప్రాంతం కాదు మైదాన ప్రాంతం అయితే ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి వాళ్ళు పది పదిహేను కిలోమీటర్లైనా వెళ్ళి చదువుకోగలుగుతారు గిరిజన ప్రాంతంలో ఆ వెసులుబాటు లేదు ఇక్కడ రోడ్లు లేవు ఆరు ఏడు కిలోమీటర్లు బయటకు వెళ్ళి చదవాలంటే కొన్ని వాగులు దాటి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది అలాంటిది నాలుగు సంవత్సరం ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పిల్లలు బయటకెళ్ళి చదవాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి గిరిజన ప్రాంతంలో కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం వాళ్ళు పిఓ గారు కలెక్టర్ గారు అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా స్పందించి ఈ యొక్క మెర్జింగ్ ఏదైతే మాకు పాఠశాలలు ఈ మూడు పాఠశాలకు ఇచ్చారో ఈ పాఠశాలలో ఈ దీన్ని వెనక్కి తీసుకోవాలి ఖచ్చితంగా ఈ సుబ్బులు గ్రామంలో పాఠశాల ఇక్కడే ఉండాలి పిల్లలు ఇక్కడే చదవాలని చెప్పేసి తల్లితండ్రుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం మా పాఠశాల మాకే కావాలి మా పాఠశాల మెద్యం చేయడానికి వీల్ల లేదు మా పాఠశాలను మెర్జీ చేయడానికి వీళ్ళ లేదు మా పాఠశాల మాకే కావాలి ఆ కావాలి మా పిల్లలు మా ఊర్లోనే చదవాలి అల్వారే చదవాలి మా పిల్లలు మా ఊర్లోనే చదవాలి అల్వారే చదవాలి